తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పాటు పనిచేసిన కుమారి జయలలితకు రెండు తెలుగు రాష్ట్రాలతో కూడా విడదీయరాని బంధం ఉన్నదే అనడంలో సందేహం లేదు. ఆమె దాదాపు పదిహేడు సంవత్సరాల ప్రాయంలోనే ఆర్టిస్టుగా, డాన్సర్ గా అరంగేట్రం చేశారు. అనంతరం హీరోయిన్ గా మారి ప్రముఖ తెలుగు అగ్ర సినీ హీరో ఉప్పు శోభన్ బాబుతో చాలా సన్నిహితంగా మారారు. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆమె అన్నా డీఎంకే పార్టీలో చేరడం జరిగింది. ఆ క్రమంలోనే అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సన్నిహితురాలుగా మారారు. క్రమంగా రాజకీయంగా కూడా ఎదిగారు. ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని కొంపల్లి సమీపంలో ఉన్న ఇరవై ఐదు ఎకరాల విలువైన భూమిని కూడా ఇటీవల విక్రయించడంతో మరోసారి జయలలిత పేరు వార్తల్లోకి ఎక్కింది. అయితే ఈ స్థలాన్ని విక్రయించింది అన్న డీఎంకే పార్టీనా లేదా ప్రైవేటు వ్యక్తులా అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఆమె వైవాహిక జీవితం విషయంలో మాత్రం చివరిదాకా సస్పెన్స్ కొనసాగింది. జయలలిత నెచ్చలి శశికళ వల్లనే జయలలిత మరణించాల్సి వచ్చిందని ప్రచారం కూడా జరిగింది. ఈ క్రమంలోనే జయలలిత ప్రస్థానంకు సంబంధించి మాజీ కేంద్ర మంత్రి తమిళనాడుకు చెందిన జీకే మోపన్నార్ రిపీట్ మాజీ కేంద్ర మంత్రి తమిళనాడుకు చెందిన జీకే మెపన్నార్ కు అత్యంత సన్నిహితుడు మరియు సోనియా గాంధీ విచార్ మంచ్ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి మరియు Andhra Pradesh chairman Arjun Gurumurthy Hrishi TV nine ప్రతినిధికి తన అనుభవాలను వివరించారు. ఒక దశలో కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం కుప్పకూలిపోవడానికి కూడా తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న కుమారి జయలలిత కారణం కావటం మరొక విశేషం. ఆమె మద్దతు ఉపసంహరించుకోవడంతో ఒక ఓటు తేడాతో వాజ్పేయి ప్రభుత్వం కేంద్రం నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అప్పట్లో జయలలిత పేరు దేశమంతటా మారుమ్రోగిపోయింది.
తమిళనాడు ముఖ్యమంత్రి కుమారి జయలలితకు ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని కొంపెల్లి పరిధిలో ఆస్తులను విక్రయించడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఆస్తులను అన్నాడీఎంకే పార్టీ అమ్మిందా లేదా ఇతరులు అమ్మారా అనే చర్చ ఇప్పుడు కొనసాగుతున్నది. మరోవైపు ఆమె మరణంపై కూడా సస్పెన్స్ నెలకొన్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇటీవల కుమారి జయలలితకు తాను వారసురాలంటూ, ఆమె తన తల్లి అంటూ ఇటీవల ఒక మహిళ తమిళనాడులో రాద్ధాంతం చేయడం జరుగుతుంది. దీంతో ఆ మహిళకు అసలు తండ్రి ఎవరు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా వాజ్పేయి ప్రభుత్వాన్ని కేంద్రంలో ఒక్క ఓటు తేడాతో గద్దె దింపిన చరిత్ర జయలలితకు ఉన్నది. ఈ ఈ క్రమంలోనే ఇటీవలే ఆమె స్వర్గీయ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్తో పాటు తెలుగు సినీ అగ్ర హీరో ఉప్పు శోభన్ బాబుతో ఉన్న సాన్నిహిత్యంపై కూడా తమిళనాడు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ జరుగుతుంది అనడంలో సందేహం లేదు.
పనిచేసి దేశవ్యాప్తంగా అందరికీ సుపరిచితురాలైన కుమారి జయలలిత ముఖ్యమంత్రిగా పనిచేయడమే కాకుండా అన్నాడీఎంకే పార్టీని కూడా క్లిష్ట పరిస్థితుల్లో పార్టీ పగ్గాలు చేపట్టి సక్సెస్ఫుల్గా ఆమె తుది శ్వాస వరకు నడిపిన సందర్భాన్ని మనం చూశాము. ప్రత్యేకించి ఆమె తమిళనాడు అయినప్పటికీ జయలలితకు రెండు తెలుగు రాష్ట్రాలతో విడదీయరాని అనుబంధం ఉంది. ఇక్కడ ఆమె ఒక ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఒక ప్రాపర్టీస్ పెంచుకోవడం కావచ్చు, రాకపోకలు సాగించిన నేపథ్యాన్ని మనం చూసాము. అయితే ఇటీవలి కాలంలో తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న కొంపల్లి సమీపంలో ఉన్న ఆమెకున్న గార్డెన్ కూడా జయ గార్డెన్కి సంబంధించిన ఇరవై ఎకరాల పైగా స్థలాన్ని కూడా ఈ మధ్య అమ్మినట్టుగా మనకు తెలుస్తున్నది. ఈ విషయాన్ని కూడా మనకు తెలంగాణలో మంత్రిగా పనిచేసిన ప్రస్తుత మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారే డైరెక్ట్గా మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది. ఈ క్రమంలో జయలలిత ఒక పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉన్న సమయంలోనే ఆమె ఆర్టిస్ట్గా ప్రవేశించడం, అప్పుడు కేంద్ర మంత్రిగా పనిచేసిన జీకే మూపనార్ గారు ఇట్లా ఇది ఈ సర్కిల్స్లో ఒక ఆర్టిస్ట్గా తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పటి ఆమె బాల్యం నుంచి చివరి దాకా ఆమె దగ్గరగా అబ్జర్వ్ చేసిన All India Sonia Gandhi Vichar Manch Andhra Pradesh chairman మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన సీనియర్ కాంగ్రెస్ నేత అర్జున గురుమూర్తి గారుకి బాగా అనుబంధం ఉన్న సమ విషయం ఇది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఆమె ఆస్తి కూడా ఇక్కడ విక్రయించినట్టుగా మనకు వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో దీంట్లో పార్టీ పాత్ర ఏంటి, తర్వాత పరిచయం అయినప్పుడు జయలలిత గారి పరిస్థితి ఏంటి అనే విషయంలో ఒక రెండు పాయింట్స్లో మన గురుమూర్తి గారిని తెలుసుకుందాం. గురుమూర్తి గారు చెప్పండి, ఇక్కడ హైదరాబాద్తో కూడా ఎంతో అనుబంధం ఉన్న, తెలుగు రాష్ట్రాలతో అనుబంధం ఉన్న జయలలిత గారు ఆమె ఇక్కడ ప్రాపర్టీ అమ్మినట్టు తెలిసింది. ఇప్పుడు ఆమె స్టార్టింగ్ పొజిషన్ ఏంటి?
స్టార్టింగ్లో ఆమె హీరోయిన్గా, వాళ్ళ మదరు ఆర్టిస్టే. ఈమెని ఈమె హీరోయిన్గా వచ్చిన తర్వాత మేము కలిసేవాళ్ళం. ఇక్కడ మద్రాసులో ఉన్నాం, మద్రాసులో ఉండేవాళ్ళం.
అన్నాడు
అన్నాడీఎంకేలు అన్నాడీఎంకేలు వెళ్ళిపోయిన తర్వాత అన్నాడీఎంకేలో కూడా ఈమె చాలా వ్యతిరేకత వచ్చింది, చాలామంది వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత ఎంజీఆర్ చనిపోవడం, ఎంజీఆర్ చనిపోయిన తర్వాత ఏం మళ్ళీ అన్నాడీఎంకే రావడం, ఏం ముఖ్యమంత్రి కావడం. ఆమె ముఖ్యమంత్రి కాకముందు ఒక సంఘటన జరిగిందండి అసెంబ్లీలో. డిఎంకే వాళ్ళు శారీని బట్టి లాగారండి అసెంబ్లీలో. అది ఆమెకి మంచి ప్లస్ అయింది.
ఆహా
శారీని బట్టి లాగారు అక్కడ అసెంబ్లీలోనే. అది చాలా లేడీస్ ఫైర్ అయినారు బాగా. దాని మీద ఆమెకి మంచి ఆమె ఏడీఎంకే పార్టీలో గెలవడం, అన్ని సీట్లు గెలవడం, మెజారిటీ సీట్లు అంటే మామూలు టర్నింగ్ పాయింట్ టర్నింగ్ పాయింట్ అదే అసెంబ్లీలో ఆ సంఘటన జరగడం ఆమె టర్నింగ్ పాయింట్.
అంటే అది టర్నింగ్ పాయింట్ అనుకోవచ్చా?
ఆ తర్వాత కంటిన్యూ ముఖ్యమంత్రి ఆమె. ఇప్పుడు కూడా ఆమె ముఖ్యమంత్రి ఉండుంటే ఎవరు రాలేరు. ఆమెకి అలాంటి ప్రజలకు అంత సేవ అంత ఉపయోగపడింది, ప్రజలకు ఏం కావాలని చేసింది, అన్నీ చేసింది. జయలలిత చాలా చక్కగా చేసింది.
అంటే మీరు
ఆమె ఒక్క కారకురాలు కూడా
ఒక్క మెజార్టీ బీజేపీ వాజ్పేయి పోవడానికి కారణం జయలలిత. అది మీకు మీకు తెలుసు తెలుసు.
అవునా? బడి విషయంలో కూడా చివరి నిమిషంలో
కొన్ని ఏరియాల్లో నిరా ఒకటి కాదు నిరాహార దీక్ష చేశాను. తర్వాత ఆ ముందు కదా మన డాన్సరు ఆమె.
యంగ్స్టర్స్ తెలియకపోయినా కూడా వాళ్ళకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఓకే, కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాజనేయులు, హైదరాబాద్.